అమెరికా తయారు చేస్తున్నటువంటి గోల్డెన్ డోమ్లో కెనడా కూడా అందులో భాగస్వామ్యం అవుతామని చెప్పడంతో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అయితే కెనడాకి ఒక మంచి ఆఫర్ ఇచ్చాడు. అంటే ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి కూడా డొనాల్డ్ ట్రంప్ ఏమంటున్నాడంటే, ఇప్పటి నుంచి అంటే అమెరికా ఎన్నికలు అయ్యాయి కదా మొన్న అక్టోబర్లో, ఎన్నికలు అప్పటి నుంచి కూడా కెనడా 51వ రాష్ట్రంగా చేరిపోవాలంటున్నాడు. అప్పుడైతే జస్టిన్ ట్రూడో ప్రధానమంత్రిగా ఉన్నాడు. అప్పటి నుంచి కూడా కెనడాని అమెరికాలో 51వ రాష్ట్రంగా చేరిపోవాలనుకుంటున్నాడు. అయితే ఇప్పుడు గోల్డెన్ డోమ్లో చేరాలంటే కెనడాకి ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. కెనడా గనక అమెరికాలో 51వ రాష్ట్రంగా చేరిపోతే ఈ గోల్డెన్ డోమ్ని ఫ్రీగా ఇస్తాము. లేదు అనుకుంటే ఒకవేళ స్వతంత్ర దేశంగా సపరేట్ ఒక దేశంగానే ఉంటామంటే $61 బిలియన్ దీనికి చెల్లించాలి అని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు 51వ రాష్ట్రంగా చేరిపోతే ఇంకా ఫ్రీగా ఇచ్చేదేంటి? అప్పుడు కెనడా అమెరికా అయిపోతుంది కాబట్టి, కెనడా అనేది ఒక రాష్ట్రమే కాబట్టి అమెరికాలో, అప్పుడు అమెరికా మొత్తానికి గోల్డెన్ డోమ్ అయితే ఉండాలి. అమెరికా కెనడా కలిపి, కెనడా మామూలుగానే అంటే ప్రపంచంలోనే అతి పెద్ద భూభాగం కలిగినటువంటి దేశం, మామూలు మామూలు దేశం కాదు అది. అలాంటి పెద్ద దేశం ఇప్పుడు అమెరికాలో గనక చేరిపోతే అమెరికా ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద భూభాగం కలిగినటువంటి దేశం అవుతుంది. దానివల్ల అమెరికాకి ఎప్పటికీ ఇక తిరిగి ఉండదు. మొత్తం ప్రపంచాన్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకోవాలని చూస్తుంది తను, అంటే భూభాగం పరంగా కూడా. ఇలాంటి సమయంలో ఇప్పుడు ట్రంప్ ఇస్తున్నటువంటి ఆఫర్ అయితే కెనడియన్లకి ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే ఇతను అమెరికా అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా కెనడాని 51వ రాష్ట్రంగా అయిపోవాలని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్తుండడం వల్ల ఒక బ్రెయిన్ వాష్ అయిపోతుంది. కాబట్టి దీని ప్రకారం ఎప్పటికో ఒకప్పటికి కెనడా అయితే 51వ రాష్ట్రంగా అయిపోవడానికి సిద్ధపడుతుందేమోనని కెనడా ప్రజలైతే భయపడిపోతున్నారు. ఇప్పటికే $2.6 ట్రిలియన్ ఈ కెనడా అయితే టాప్ 10లోనే ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కెనడాని ఇప్పుడు అమెరికా గనక కలిపేసుకుంటే అమెరికా అన్ని విధాలుగా కూడా నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. అంటే జీడిపి అని కాదు, భూభాగంలో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది, భౌగోళికంగా మిగతా సముద్రాలపై పట్టొస్తుంది. అన్ని విధాలుగా కూడా కెనడానైతే ఈ విధంగా భయపెట్టి ఏదో ఒక రోజైతే తనైతే 51వ రాష్ట్రంగా చేర్చుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు ట్రంప్.